ప్రపంచ అవయ దాన దినోత్సవం సందర్భంగా కిమ్స్ శిఖర్ హాస్పిటల్ గుంటూరు వారి ఆధ్వర్యంలో అవయదానంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది లైక్ కూడా మీ కోరే అవయవ దాతలుగా ప్రతి తీసుకోండి మీ ఒక్క డెజిషన్ అనేది ఇట్ ఇస్ గోయింగ్ టు చేంజ్ లైఫ్ ఆఫ్ ఎయిట్ అవయవం అనేది మెషిన్ లో గానీ ఫ్యాక్టరీలో గానీ తయారు చేసేది కాదు సో ఇంకొక మనిషి ఇస్తేనే వాళ్ళ ప్రాణం కాపాడగలం ఇదే అవేర్నెస్ మన కంట్రీలో తేగలిగితే ఒక మనిషి చనిపోతున్నా కూడా అదే మనిషి ఇంకో నలుగురికి ప్రాణం పోయగలిగిన పరిస్థితి ఉంటుంది గవర్నమెంట్ హాస్ మెనీ స్కీమ్స్ అండ్ ఇట్స్ బికమ్ ఈజియర్ నౌ డేస్ టు రిజిస్టర్ అవర్ సెల్స్ టు దీస్ వెబ్సైట్స్ సో ఆన్ దిస్ ఈవెంట్ ఐ హర్జ్ ఎవ్రీబడి టు క్రియేట్ దిస్ అవేర్నెస్ అమంగ్స్ దెమ్సెల్స్ అండ్ పీపుల్ అరౌండ్ కాదేది దానానికి అనర్హం అన్నట్టు మన శరీరం కూడా కాదు ఇది అవయవ దానానికి అనర్హం చాలామందికి కారణ కళ్ళు చూపు కోల్పోయిన వాళ్ళు చాలామందికి ఈ ఆర్గాన్ డొనేషన్లో కళ్ళు డొనేట్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్గా కంటి చూపు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం అంటే అసలు అది ఆలోచించడానికే చాలా బూస్పంస వచ్చేటట్టుగా ఉంటుంది అది